Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్ రివిజన్ విషయంలో వీడియోలు పెట్టడంలో చాలా ఆలోచించి జాగ్రత్తగా కన్ఫర్మ్డ్ న్యూస్ అయితే తప్ప వీడియో పెట్టడంలో మిత్రులు కొంతమంది అడిగినా కూడా విషయం ఏంటంటే, ఒక association pension revision file pension and pension welfare డిపార్ట్మెంట్కి వెళ్ళింది అని ఒక యూనియన్ జనరల్ సెక్రటరీ పెట్టారు. ఇంకొక పెన్షన్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీ, నేను డైరెక్టర్ ఎస్టాబ్లిష్మెంట్తో మాట్లాడాను, సోషల్ మీడియాలో ఫైనాన్స్ వింగ్కి వెళ్ళిందని, పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ వింగ్కి వెళ్ళిందని వస్తున్న వార్తల మీద స్పందించమని కోరినప్పుడు ఆయన స్పందించడానికి నిరాకరించారు అని చెప్పి ఇంకొక జనరల్ సెక్రటరీ పెట్టారు. ఇంకొకరు అసలు పెన్షన్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళింది, నిర్మలా సీతారామన్ గారితో ప్రెషర్ చేసి రేపో ఎల్లుండో ఫైల్ వచ్చేలాగా చేస్తున్నాం అని ఇంకొకరు పెట్టారు. అయితే మనకున్న సోర్సుల ద్వారా డిఓటీలో కనుక్కున్నప్పుడు సెక్షన్కి, అంటే ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ కానీ ఇంటర్నల్ ఫైనాన్స్ డివిజన్కి కానీ ఫైల్ రాలేదు అని చెప్తున్నారు. అదే విషయాన్ని మనం కొంతమంది మిత్రులతో షేర్ చేసుకున్నప్పుడు, అవును సెక్షన్లోకి రాదు, పై స్థాయిలో దాన్ని డీల్ చేస్తున్నారు, కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేస్తున్నారు అని చెప్పారు. ఏది ఏమైనా ఫైనల్గా ఫైలు డిస్కషన్స్లో ఉందని, ఇంటర్ డిపార్ట్మెంటల్ డిస్కషన్స్ అంటే న్యాయశాఖ, department of expenditure, pension and pension welfare department, DOPT department of personnel and training వాళ్ళు, ఈ నాలుగైదు శాఖలు దీని మీద ఒక పర్మనెంట్ సొల్యూషన్ కనుక్కోవటానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి మరో అసోసియేషన్ నిన్న డిఓటి సెక్రటరీతో మాట్లాడిన తర్వాత ఒక పోస్ట్ పెట్టి క్యాబినెట్ నోట్ అంటూనో లేకపోతే ఒక పర్మనెంట్ సొల్యూషన్ కనుక్కోవటానికి 6 నెలలు సమయం పట్టే అవకాశం ఉంటుంది. ఆర్థిక శాఖకి పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్తో కూడా కన్సల్ట్ చేసిన తర్వాతనే ఈ నిర్ణయాలు జరుగుతాయి అని చెప్పారు.
మనం చాలాసార్లు అనుకున్నట్లుగా Pension and Pension Welfare Department delink చేయటానికి సుముఖంగా ఉంది. అంటే వేతన సవరణతో సంబంధం లేకుండా పెన్షన్ సవరణ చేయటానికి సుముఖంగా ఉంటూనే, అయితే ఈ రకమైన డీలింకింగ్ చేయటం మూలంగా ఉత్పన్నమయ్యే సమస్యలు ఏమున్నాయో గుర్తించి ఆ సమస్యల నివారణకి తగిన చర్యలు ఏం తీసుకోవాలో అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా డిఓటీనే తగు చర్యలు సూచిస్తే ఆ సూచనల మేరకు స్టడీ చేసి రూల్స్ ఏమన్నా మార్చాల్సి ఉంటే ఆ రూల్స్ని మార్చడానికి నాకేం అభ్యంతరం లేదు అని చెప్పినట్లుగా పెన్షన్ అండ్ పెన్షన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో న్యూస్ ఉంది. ఎందుకు అనంటే 1-1-2017 తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి 1-1-2017 కంటే ముందు ఉన్న వాళ్లతో పోల్చుకుంటే కొన్ని సాంకేతికమైన ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆ సాంకేతికమైన ఇబ్బందులని నివారించడానికి ఏం చర్యలు తీసుకోవాలో అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా మీరు నిర్ణయం తీసుకుని మాకు తెలియజేయండి. ఒకవేళ రూల్స్ మార్చాల్సి వస్తే మారుస్తాం అంటున్నారు. ఆర్థిక శాఖ విషయానికి వచ్చేటప్పటికి ఆర్థిక శాఖలో ఉన్న ప్రధానమైన అడ్డంకి ఏంటి అని అంటే, పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టడానికి స్కేలు మార్చి ఆ మార్చిన స్కేల్స్ మీద మ్యాక్సిమం మీద పెన్షన్ కంట్రిబ్యూషన్ కట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఒకవేళ పెన్షన్ రివిజన్ అమలైతే, డీలింకింగ్ చేసి అమలైతే ఆ మార్చిన పే స్కేల్స్ మీద డబ్బులు కట్టడానికి బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ సిద్ధంగానే ఉంది. అయితే ప్రాబ్లం ఎక్కడొస్తుంది అని అంటే ఎంటీఎన్ఎల్ విషయంలో ప్రాబ్లం వస్తుంది. ఎందుకు? వాళ్ళు 1-1-2013లో వాళ్ళ పెన్షన్ రివిజన్ బిఎస్ఎన్ఎల్ పే స్కేల్స్ మీద జరిగినాక వాళ్ళు పెన్షన్ కంట్రిబ్యూషన్ ఇప్పటి వరకు కట్టల. రెండు, ఎంటీఎన్ఎల్లో పెన్షన్ రివిజన్ కోసం పే స్కేల్స్ రికమెండ్ చేయండి అని డిఓటీ ఏం అడగల. బిఎస్ఎన్ఎల్ మేనేజ్మెంట్ని అడిగింది కానీ ఎంటీఎన్ఎల్ మేనేజ్మెంట్ని అడగల. ఎందుకు అడగలేదు అని అంటే ఎంటీఎన్ఎల్ బోర్డు వేతన సవరణ చేయటానికి జీతాలు ఇవ్వటానికే ఇబ్బంది ఉండి మనం మెర్జర్కి సిద్ధంగా ఉన్న సమయంలో దీని మీద నిర్ణయం తీసుకోవటం కాదు, అసలు pension revision, pay revision third PRC scales మీద చేయటానికి నిరాకరిస్తున్నాం అని చెప్పి ఎంటీఎన్ఎల్ బోర్డు చెప్పింది. వేతన స్కేల్స్ లేకుండా ఎంటీఎన్ఎల్లో పెన్షన్ రివిజన్స్ చేయటం సాధ్యమయ్యే పని కాదు. కానీ ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీలో ఇచ్చిన తీర్పులో ఉన్న పిటిషనర్లలో ఎంటీఎన్ఎల్ పెన్షన్ అసోసియేషన్లు కూడా వన్ ఆఫ్ the petitioner. కాబట్టి కంపల్సరీగా ఎంటీఎన్ఎల్ పెన్షన్ విషయం కూడా తేల్చాల్సి ఉంటుంది. కొంతమంది మిత్రులు అనేది ఏంటంటే, వాళ్ళకున్న 25,000 మందికి 500 కోట్లు 600 కోట్లు డబ్బులు ఇవ్వాలనుకుంటే కళ్ళు మూసుకుని డబ్బులు ఇస్తారు, ఏం అదేం పెద్ద ఇష్యూనా, ఎందుకు అది విషయం చెప్తారు అని అంటారు. కానీ మనకు 78.2 ఉంటే ఎంటీఎన్ఎల్లో 73 పాయింట్ సంథింగ్ ఉంది వాళ్ళకి. ఆ 5% ఇప్పించడానికి ఎంటీఎన్ఎల్ యూనియన్లు ప్రెజరైజ్ చేసినప్పుడు కంట్రిబ్యూషన్ లేకుండా డబ్బులు కట్టడానికి పెన్షన్ మీద మేము భారం చేస్తున్నాం, రూల్ ఉంది కాబట్టి కంపల్సరీగా వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నాం, మళ్ళీ ఈ 5% అదనపు భారం మాకెందుకు అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఆ ఫైల్ని తిరస్కరించింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ తిరస్కరించినా సరే ఎంటీఎన్ఎల్ యూనియన్ల ఒత్తిడి మేరకు డిఓటి క్యాబినెట్ మెమో ప్రిపేర్ చేస్తుంది. ఈ పరిస్థితులలో కోర్టు తీర్పుకు అనుకూలంగా డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఒప్పుకుంటుందా లేదా అన్న విషయంలో ఎంటీఎన్ఎల్ ఇష్యూ ఒక పెద్ద ఇష్యూగా మారే అవకాశం ఉంది. కాబట్టి పెన్షన్ రివిజన్ ఫైల్ ముందుకెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా ఎంటీఎన్ఎల్ పెన్షన్ రివిజన్ కూడా చేయాల్సిన పరిస్థితి కోర్టు తీర్పు వల్ల ఉంది. ఈ రకమైన ఇబ్బందులని ఎలా పరిష్కరించాలి అన్న విషయంలో డిఓటి మల్లగుల్లాలు పడుతుంది. అని అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ నుంచి రాబోయే అడ్డంకులని ముందుగానే ఎలా నివారించుకోవాలి అన్న విషయం కోసమే వాళ్ళు ఆలోచనలు చేస్తున్నట్టు వార్తలు ఉన్నాయి. మరోవైపు న్యాయశాఖ కానీ Department of Personnel and Training వాళ్ళు కానీ ఇదొక సూత్రబద్ధమైన వేతన సవరణ లేకుండా పెన్షన్ సవరణ చెయ్యాలి అన్న నిర్ణయంలో ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవటంలో న్యాయబద్ధమైన అడ్డంకులు రాకుండా చూసుకోవాలి అన్న విషయంలో వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా తీసుకుంటుంది డిఓటి అన్న వార్తలు కూడా వినవస్తున్నాయి. సో ఈ ఇంటర్ మినిస్టీరియల్ కన్సల్టేషన్ జరుగుతా ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి కదా అన్న విషయం మీద డిఓటి ఒక నిర్ణయం కోసం ఎదురు చూస్తుంది అని అనుకోవచ్చు. అయితే మనం గత రెండు సందర్భాలలో క్యాబినెట్ మెమో తయారు చేసి అప్రూవ్ కావటానికి పట్టిన కాల పరిమితిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. 68.8 అప్పుడు డిఓటి క్యాబినెట్ మెమో మూవ్ చేసి 2009లో క్యాబినెట్ మెమో మూవ్ చేస్తే 2011లో అప్రూవ్ అయింది. అలాగే 78.2 మీద పెన్షన్ సవరణ చేయటానికి 2013లో క్యాబినెట్ మెమో మూవ్ అయితే 2016లో అప్రూవ్ అయింది. ఇప్పుడు ఒక అసోసియేషన్ చెప్తున్న సూత్రాలను బట్టి 6 నెలల్లో మూవ్ అయ్యే అవకాశం ఉంది, ఒక 6 నెలలు సమయం పట్టే అవకాశం ఉంది దీని మీద ఒకవేళ ఫైల్ వెళ్ళినా అని అంటే అర్థం ఏంటి? ఇంటర్ మినిస్టీరియల్ అభిప్రాయాలు తీసుకుంటున్నారు అంటే ఆర్థిక శాఖకి వెళ్ళింది, అప్రూవల్ అయిపోద్ది. పెన్షన్ వెల్ఫేర్ వాళ్ళు ఇదివరకే అయిపోయారు, ఇంకా 1 వీక్లో ఆర్డర్ వచ్చేస్తాయి. ఈ మాటలన్నీ నిజం కాదు. ఇంటర్ మినిస్టీరియల్ నుంచి వచ్చిన అభిప్రాయాల మేరకి వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఆధారంగానే క్యాబినెట్ మెమో ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. ఈ క్యాబినెట్ మెమో మూవ్ అయిన తర్వాత మళ్ళీ అన్ని మినిస్ట్రీలకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. క్యాబినెట్ మెమో ప్రిపేర్ చేయటానికి ఇతర విభాగాల అభిప్రాయాలు తీసుకోవటంలో అసలు నోట్లో ఏమేమి అభిప్రాయాలు తీసుకోవాలి అన్న దాని మీదనే డిఓటి మల్లగుల్లాలు పడుతుంది అని అనుకోవచ్చు. కాబట్టి ఈలోగా థర్డ్ పిఆర్సీనా, సెవెంత్ సిపిసినా ఎలా ఇస్తున్నారు, పర్సంటేజ్ ఎంత, ఫిట్మెంట్ ఎంత, ఎలా ఇస్తారు, 1/1/2017 తర్వాత వాళ్ళకి ఎలా ఇస్తారు, స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్లు ఏం చేస్తారు, అనామలీ వస్తే ఎలా పరిష్కరిస్తారు, ఈ వీటన్నిటికీ ఇంటర్ మినిస్టీరియల్ డిస్కషన్ జరిగి ఆ డిస్కషన్ తరువాత క్యాబినెట్ మెమో తయారైన తర్వాతనే సమాధానాలు దొరికే అవకాశం ఉంది.